ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ అని గవర్నమెంట్ ఈగల్ టీం వాళ్ళు పెట్టిందండి ఇది. అంటే ఏ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ 100 యార్డ్స్ దూరంలో ఎక్కడ గానీ సిగరెట్ స్మోకింగ్ కానీ, సిగరెట్స్ అమ్మడం కానీ, గాంజా ఇలాంటి ఏ ఇంటాక్సికెంట్స్ ఉండకూడదని దాని మీద ఒక స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము ఈ వీక్ అంతా. అందులో భాగంగానే ఇప్పుడు మన ఆర్ట్స్ కాలేజ్ 3 టౌన్ లిమిట్స్ లో చుట్టుపక్కల 100 యార్డ్స్ దూరంలో ఏ షాప్స్ ఉన్నా ఆ షాప్ లో టొబాకో రిలేటెడ్ ప్రోడక్ట్స్ కానీ,
సిగరెట్.
ఖైనీ, సిగరెట్ ఇవేం అమ్మినా వాటిని సీజ్ చేసి ఫలానా షాప్ ఓనర్స్ కి ఫైన్ వేయడం జరిగింది.